ప్రియమైన మిత్రులారా, మనం ఇంతవరకు ఏదైతే రాజ్యాంగాన్ని అమలు చేయాలని మనం కొట్లాడినామో అదే రాజ్యాంగం అమలైతే నిర్మల్ అని చెప్పి నిర్మల్ అని చెప్పి వీళ్ళు వచ్చారు. వీడీసీ అట వాళ్ళకు సపరేట్ రాజ్యాంగం అట. మరి వాళ్ళు ఏడు నాకైతే తెలియదు, ఈ దేశంలో అయితే మరి ఈ రాజ్యాంగాన్ని అమలు చేయాలి. కానీ మరి రఘునందనరావు మన బీజేపీ వాళ్ళు చెప్పాలిగా. ఆ నిర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి ఎవరైనా బీజేపీ కదా.
కాదు, నిర్మల్ మహేశ్వర్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి బీజేపీ.
చూడు బీజేపీ వాళ్ళు చూడుర్రి, వీళ్ళు చూడండి ఆ బీజేపీ వాళ్ళు మీ ఎమ్మెల్యేలు మీ ఎంపీలు ఇలా కథలు చూడుర్రి. వీడీసీ అనేది అది సపరేట్ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని ఊళ్ళ నుండి దళితులను ఊరవతల పెడుతుంది. వాళ్ళ సమస్యలు చెప్పుకొని ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చారు. ఉస్మానియా యూనివర్సిటీ ఎప్పుడైనా ప్రజల పక్షాన ఉన్నది, ప్రజల పక్షం నిలబడ్డది కాబట్టి మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీకి వస్తే వాళ్ళ సమస్య పరిష్కరిద్దామని చెప్పి ఇంత దూరం వచ్చారు. వాళ్ళ సమస్య మీ ద్వారా తెలంగాణ ప్రజలందరికీ చేరువేయాలని చెప్పి మీ అందరు రిక్వెస్ట్ చేస్తున్నా. ఇప్పుడు వాళ్ళు మాట్లాడతారు.
మాది నిర్మల్ జిల్లా సోన్ మండలం పాక్పట్ల విలేజ్. ఈ పాక్పట్ల విలేజ్లో ఒక నాలుగు దళిత కుటుంబాలని అక్కడ ఏదైతే వీడీసీ అనే కమిటీ, అది వీడీసీ కమిటీని ఏర్పాటు చేసుకొని ముఖ్యంగా నిర్మల్ జిల్లాలో ప్రతి వీడీసీ గ్రామాలలో ముఖ్యంగా దళితులపైన విచక్షణ రహితంగా దౌర్జన్యాలు చేస్తూ, ఆకృత్యాలు చేస్తూ, వాళ్ళపైన గ్రామ బహిష్కరణలు విధిస్తూ, అదేవిధంగా వాళ్ళని ఊరికి దూరంగా వెలివేస్తూ అనేకమైనటువంటి వాళ్ళు ఏది అడిగితే వాళ్ళు వాళ్ళు ఒప్పుకుంటేనే వీడీసీలో కమిటీ మెంబర్స్గా ఉండడం, గ్రామాల్లో స్వేచ్ఛగా తిరగడం అనేది జరుగుతుంది. మరి భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి వీడీసీ ఏదైతే వాళ్ళు పెట్టే శిక్షలన్నీ కూడా కేవలం దళితులపైనే ఉంటాయి. ఈ పక్పట్ల గ్రామంలో కూడా ఈ నలుగురు దళిత కుటుంబానికి చెందినటువంటి దళిత రైతులు వారి పట్టా భూమిలో సాగు చేసుకుంటూ ఉంటే వీడీసీ పేరిట ఒక పద్దెనిమిది ఫీట్ల మట్టి రోడ్డును వేయడం జరిగింది. పద్దెనిమిది ఫీట్ల మట్టి రోడ్డును దౌర్జన్యంగా పట్టా భూమిలో వేసిండ్రని చెప్పేసి కలెక్టర్కి, ఎస్పీకి, మరి ఎంఆర్ఓకి, ఆర్డీఓకి తెలియజేసినా కానీ ఇప్పటి వరకు మరి దౌర్జన్యంగా మట్టి రోడ్డు వేసినటువంటి వీడీసీ పైన దళితుల భూమిలో మట్టి రోడ్డు వేసి వాళ్ళని గ్రామ బహిష్కరణ చేసినా కానీ వారిపైన కేసులు నమోదు చేయడం చేయకపోవడం, వాళ్ళను ఎటువంటి చట్టరీత్యా చర్యలు తీసుకోకపోవడం చూస్తూ ఉంటే నిర్మల్ జిల్లాలో వీడీసీ పెత్తనాలకు అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా తొలగి వాళ్ళ కొమ్ము కాస్తున్నట్లున్నది. దాన్ని మేము ఈరోజు పాక్పట్ల గ్రామం నుంచి మరి ఇక్కడికి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి మా యొక్క బాధని, మా యొక్క ఆవేదనని మీ అందరి ద్వారా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం. గ్రామాలలో మరి మొన్నటికి మొన్న sarpanch elections, ward member elections అనేవి రాజ్యాంగబద్ధంగా జరిగినాయి. కానీ సర్పంచులు పెట్టేటువంటి ఎటువంటి కూడా అక్కడ చెల్లకుండా కేవలం సర్పంచులు నామమాత్రంగానే ఉంటూ వీడీసీ అనేటువంటి ఒక కమిటీ ద్వారానే వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చేసేదే చట్టం అనే విధంగా నిర్మల్ జిల్లాలో నడుస్తుంది. కాబట్టి తప్పకుండా మీడియా మిత్రుల ద్వారా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరి ద్వారా కూడా నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామాలలో ఉన్నటువంటి వీడీసీలను రద్దు చేయాలని, ఈ వీడీసీ అనేది రాజ్యాంగబద్ధంగా లేనటువంటి ఇది అరాచక శక్తులు కాబట్టి దీనిపైన చర్యలు తీసుకోవాలని మీ అందరి ద్వారా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ పాక్పట్ల గ్రామంలో ఉన్నటువంటి నలుగురు దళిత కుటుంబాలకు ఈ గ్రామ బహిష్కరణ అనేది తీసివేసి వాళ్ళ పట్టా భూమిలో వేసినటువంటి ఆ పద్దెనిమిది ఫీట్ల రోడ్డును వెంటనే తొలగించే విధంగా మీరందరూ కూడా ఈ యొక్క వార్తను ఈ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసే విధంగా చేయగలరని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ జై భీమ్. మాట్లాడితే
మీరు మాట్లాడరు, ఎవరైనా బాధితులు మాట్లాడు.
అన్ని దేవుళ్ళ కాడ అన్ని దేవుళ్ళ కాడ తొమ్మిది ఫీట్లు తీసిరు.
అన్న బాగా తెలుసు.
వేసి ఒక తొమ్మిది ఫీట్లు ఇస్తామన్నాం. తొమ్మిది ఫీట్లకు ఒప్పుకునిలేరు. పదమూడు ఫీట్ల పదమూడు ఫీట్లకు అని ఒప్పుకుంటామని అన్నారు. పదమూడు ఫీట్లు సూక ఓడికిస్తావు, పద్దెనిమిది ఫీట్లు అయితే ఇయ్యండి, లేకపోతే లేదా అనబట్టింది. మేము ఇయ్యమని మేమన్నాం. ఇయ్యమని దొబ్బెత్తే మాకు కులం బావి కట్టి పెట్టిర్రు ఊరంతా. ఇంత పిల్ల కడికెళ్ళి మాట్లాడారు, పాలు పోయలే, చక్కెర ఇయ్యలే, ఏది ఇయ్యలేదు. అట్లా చేసారు. మాకు టాక్టర్
ఇప్ప మళ్ళీ అదేవిధంగా అన్న మేము కోర్టుకు వెళ్ళినాం. మొదట మాకు బహిష్కరణ చేసిండ్రు, మా పట్టా భూమిలో పద్దెనిమిది ఫీట్ల రోడ్ వేసిండ్రు అని చెప్తే మేము అందరం కూడా అది ఎస్పీ గారు, ఏఎస్పీ గారు, అక్కడ ఉన్న జిల్లా ఎస్పీ, ఏఎస్పీ గారు పిలిపించేసి ఇది సివిల్ మ్యాటర్, మీరు కోర్టుకు వెళ్ళుండ్రు అని చెప్పిండ్రు. మేమందరం కూడా కోర్టుకు వెళ్ళినాం. కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చుకుంటే ఆ ఇంజక్షన్ ఆర్డర్ని కూడా అక్కడ ఉన్న ఎస్పీ కానీ ఏఎస్పీ కానీ ఇది మీకు అనుకూలంగా రాలేదని తెలియజేస్తారు. మాకు దానికి సంబంధించిన ఇంజక్షన్ ఆర్డర్ కాపీ కూడా మాకు ఉంది. ఎందుకంటే ఇంజక్షన్ ఆర్డర్ కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, మీ పట్టా భూమి మీ పద్దెనిమిది గుంటలకు సంబంధించినటువంటి భూమికి పూర్తి హక్కుదారుడివి నువ్వే, ఆ భూమిలో నువ్వు ఎటువంటిదైనా చేసుకోవచ్చు, మిగతా ఎవరైతే మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారో వాళ్ళు మీ పట్టా భూమిలోకి ప్రవేశిస్తే వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలా, ఆ పద్దెనిమిది గుంటల భూమి మీదే అని చెప్పేసి కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చింది. కోర్టు ఇచ్చినటువంటి ఇంజక్షన్ ఆర్డర్ని కూడా వీళ్ళు కోర్టు ధిక్కరణ చేసుకుంటూ కేవలం దళితులు కోర్టుకు పోయి చట్టపరంగా కోర్టు నుంచి ఆర్డర్స్ తీసుకొచ్చుకున్నా కానీ దాన్ని నిర్మల్ జిల్లాలో అమలు చేస్తలేరు. అంటే కోర్టు కంటే ఎక్కువగా వీడిసినే నమ్ముతున్నారు, వీడిసే చేసిందే చట్టంలాగా భావిస్తున్నారు. మరి కోర్టులు ఎందుకున్నాయి, ఆ కోర్టులు ఇచ్చే తీర్పులు ఎందుకున్నాయని మేము కూడా మేము ఇక్కడ ఉండి ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి మాకు వచ్చినటువంటి ఇంజక్షన్ ఆర్డర్ని వచ్చిన కోర్టు ఇచ్చినటువంటి తీర్పునన్నా కానీ సరిగ్గా అమలు చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఈ దళిత రైతులకు న్యాయం జరుగుతుంది. చెప్తా
అమ్మ నువ్వు మాట్లాడమ్మ, నువ్వు మాట్లాడమ్మా.
మాకు బహిష్కరణ చేసి మమ్మల్ని కేవలం
మాట్లాడేది.
అయిపోయింది.
గత రెండు నెలల నుంచి మేము తిరగని ఆఫీస్ లేదు, మేము పోని ఆఫీసర్ లేడు. ఎస్పీ మేడం దగ్గరకు పోయినా ఎస్పీ మేడం ఒక అంటరాని వాళ్ళని చూసినట్టు చూస్తున్నారు. కలెక్టర్ మేడం దగ్గరకు పోయినా కలెక్టర్ కూడా ఒక అంటరాని వాళ్ళని వాళ్ళ మాదిరిగానే చూస్తున్నారు. సరే వీడీసీలు అంటే చదువుకోలేరో ఏందో మరి మేము అధికారి అధికారుల దగ్గరకు పోయినా కూడా మాకు మొత్తం జిల్లా మొత్తం దిగ్బంధం చేసినట్టు చేసి ఎమ్మెల్యే వాళ్ళే ఆ యొక్క వీడీసీలలో మంచి మంచి హోదా గల మండల లీడర్లు కానీ వాళ్ళే ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఫోన్లు చేసి చెప్పేసి ఎమ్మెల్యేకు వీళ్ళందరికీ మాకు ఏం న్యాయం జరగకుండా ఎస్పీ మేడంకి చెప్పేసి మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బందులు పెట్టి మా ట్రాక్టర్లు నడకుండా మాకు పొలాలు పోయనీయకుండా మాకు పంట పొలాలకు వచ్చే కాలువను కూడా కూడిపేసిండ్రు. కూడిపేసినా కూడా మేము ఏం చేయలేకపోయినా వాళ్ళ దగ్గరికి పోయి విన్నవించుకుంటే వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు చూస్తూ ఊరుకున్నారే తప్ప మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. కాబట్టి ఇట్లా లొల్లి జరుగుతున్నాయని పోలీసు వ్యవస్థ వాళ్ళే వాళ్ళే చెప్పిండ్రు, మీరు ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకోండి అంటే మేము రూల్స్ ప్రకారం ఇంజక్షన్ ఆర్డర్ వేయించుకుంటే ఇంజక్షన్ ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చుకొని మేము చూపిస్తే ఇది కాదు, మీకు అది లేదు ఇది లేదు అని అనుకుంటా మొత్తం వేరే తప్పుదోవ పట్టించి మమ్మల్ని ఏమి లేకుండా ఎటు కాకుండా మమ్మల్ని ఒక పక్షుల లెక్క చూస్తున్నారు మమ్మల్ని. మాకు అసలుకే
ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఇట్లా కలిసిరా మీరు? ఎమ్మెల్యే ఎమ్మెల్సీని ఇట్లా ఎమ్మెల్యే కాదు కానీ మేము చట్టపరంగా అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓను, ఎస్ఐని, సిఐని, అదేవిధంగా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, ఏఎస్పీ గారిని, ఆర్డీఓని, ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారిని కలవడం జరిగింది.
ఎమ్మెల్సీ ఎం ఎంఆర్ మమ్మల్ని చూస్తేనే ఒక అంటరాని వాళ్ళని చూసినట్టు చూస్తున్నారు. మేము శ్రీహరిరావు దగ్గరకు పోయినాం, శ్రీహరిరావు దగ్గరకు పోతే మమ్మల్ని చూసి కిందికి ముఖం వేసుకొని కథం వెళ్ళిపోయిండు. కొద్దిగా ఆగేస్తానన్నారు, రాలేరు చేయలేరు. మమ్మల్ని చూస్తేనే
ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి వీడీసీ సభ్యులలో ఎవరైతే ఉంటారో ఆయన బీజేపీ పార్టీకి చెందినటువంటి మండల అధ్యక్షుడు కాబట్టి వాళ్ళు చెప్పినట్లే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ అక్కడ ఉన్న పార్టీ మిగతా అక్కడ ఇంకొక వ్యక్తి అదే వీడీసీ మెంబర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు, ఇద్దరు కూడా ఒకరు బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు, ఒకరు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు. కాబట్టి మా సమస్యను ఏ ప్రభుత్వ ప్రజా ప్రతినిధులు పట్టించుకునేటువంటి పాపాన లేదు కాబట్టి మేము ప్రజా అధికారుల దగ్గరికే వెళ్ళినాం. కానీ ప్రభుత్వ అధికారులు కూడా ఎవరు కూడా మా సమస్యను పట్టించుకోవడం లేదు.
మరి సీఎం గారు ప్రజాపాలన ప్రజాపాలన అంటున్నారు. మరి ప్రజాపాలనకే పోయి మేము ఒక కలెక్టర్ గారికి రెండు మూడు సార్లు ఇచ్చినాము ప్రజాపాలనలో, మాకు ఎలాంటి న్యాయము ఎస్పీ గారికి ఇచ్చినాము.
ఇప్పుడు ప్రజాపాలన అని చెప్పి ప్రజలను బయట పెట్టిండే రేవంత్ రెడ్డి.
ఈ మరి మాకు ఎలా న్యాయం చేస్తారో మరి సీఎం రేవంత్ రెడ్డి గారే చెప్పాలి మాకు. మరి ఇదే ఉందా మరి ఈ పాలనలో, ప్రజాపాలనలో దళితులను బయటకు నూకేసి రెడ్డిలు రాజ్యమేలుడు ఇదే ఉందా మరి? ఈ ఈ రాజ్యాంగంలో ఇదే రాసిండ్రా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు? మరి మీరు చెప్పాలా మాకు సమాధానం చెప్పాలా? మాకు ఎలాంటి బాధ లేకుండా వచ్చి మాకు అన్నీ సెట్ చేయగలరని కోరుతున్నాం.